కోర్టులో అయితే ఇంకా గతంలో తను ఒక రౌడీ షీటరు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కావేరిని అయితే ఇంకా అన్ని ప్రశ్నలు కావేరి అయితే లేదు తను ఈ హత్య చేయలేదు అని చెప్పని నేను పెద్దగా అరిచేటప్పటికి నువ్వు బోన్లోకి వచ్చి చెప్పమ్మా ఏదైనా అని చెప్పి అంటాడు. అయినా నీకు ఆ బాలరాజు గురించి నీకు ఎలా తెలుసు అని చెప్పనని మొత్తం అడిగితే, సార్ నేను నేను స్కూల్లో ఆ స్కూల్లో నేను టీచర్ని, నా పేరు ఉషా, ఆ స్కూల్కి పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటాడు, అప్పుడే నేను తను తనతో మాట్లాడుతూ ఉంటాను, తన ప్రవర్తన గురించి పిల్లల్ని అడగండి సార్, తను వాళ్ళు చెప్తారు, తను మంచివాడు సార్ అని చెప్పనని అంటు అంటాడు. అంటే లోపల ఈ లోపల లాయర్ అయితే వచ్చి తనకి మంచి సర్టిఫికేట్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మేడం, తను ఒక ఒకప్పుడు రౌడీ షీటర్ అని చెప్పని సా మీకు మీరు చెప్పే మంచి గుణాలు అవన్నీ మాకు ఇక్కడ అవసరం లేదు, తనని మనిషిని చంపాడా లేదా అని చెప్పిన సాక్ష్యం ఒకటే కావాల్సింది, ఆ సాక్ష్యం ఉంది మా దగ్గర అని చెప్పనేటప్పటికి అప్పుడు ఇంకా చంపాడు అని చెప్పిన లాయర్ అనేటప్పటికి ఇంకా చిన్ని అయితే పెద్దగా అరిచి సార్ మా నాన్న ఈ ఈ హత్య చేయలేదు సార్ అని చెప్పి అంటుంది. నువ్వేదైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పమ్మా అని చెప్పని ఆయన అయితే జడ్జి అయితే అంటాడు. అప్పుడు ఇంకా సార్ ఒక జంతువుల్ని వేటాడి తినే ఒక మనిషి అకస్మాత్తుగా ఒక ఒక వాల్మీకిగా మారిపోయి రామాయణం రచించాడు అంటే అట్లాంటి మనిషి మా నాన్న మారాడు అని చెప్పని ఎందుకు నమ్మరు సార్, మా నాన్న ఈ హత్య చేయలేదు సార్, కానీ మీరు మా నాన్నకి నిరు నిర్దోషిగా నిరూపించేందుకు కొంచెం టైం ఇవ్వండి సార్ అని చెప్పని చాలా ఏడుస్తూ జడ్జి ముందైతే అంటుంది. ఇంకా చిన్ని చెప్పిన మాటలకైతే జడ్జి కరిగిపోయి సరే అమ్మా నువ్వు ఇంత ఇదిగా చెప్తున్నావు కదా, మీ నాన్నకి అలాగే ఒక వారం రోజులు టైము ఇస్తాను, నిర్దోషిగా నిరూపించుకోమని చెప్పనని అంటాడు. అప్పటిదాకా తను లోకల్ పోలీస్ స్టేషన్లోనే ఉంటాడని చెప్పి అనేటప్పటికీ ఇంకా చిన్నికి కావేరికి అందరికైతే చాలా సంతోషం వేస్తుంది. బాలరాజు అయితే ఇంకా చాలా అలాగే ఏడుపుతో ఉన్న తన మొహం అయితే తన భార్యకి బిడ్డకి దూరం అయిపోతాను, వాడి నుంచి దేవా నుంచి నేను రక్షించుకోలేనేమని చెప్పనన్న దా వాడికి ఒక్క చిగురాసు అన్నట్టు మాదిరిగా వారం రోజులు టైం అనేటప్పటికి చాలా సంతోషిస్తాడు.